Welcome back to Sanvi smiley channel. Friends, ఏం చేస్తున్నారు? ఫుడ్ అయిపోయిందా? మాకు హోటల్ కదా ఫ్రెండ్స్, ఇప్పటిదాకా పడుకో, ఆయన రావాలి అప్పుడు పడుకో భోజనం పెట్టి. రోజు టైమింగ్స్ ఇంతే, ఇంకా లేట్ అవుతుంది. చూస్తున్నాను ఇంకా రాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో టిప్ చెప్తాను. ఎన్నో ఆయిల్స్ వాడుతున్నాం కదా ఫ్రెండ్స్, ఎందుకు ఫ్రెండ్స్? ఎప్పటి నుంచో మనం నమ్మదగ్గింది కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ మించింది లేదు. ఏంటంటే ఈ కాలంలో పెట్టి ఉంచుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంది కనుక పెట్టట్లేదు. ఆ ఆయిల్ ఈ ఆయిల్ వాడేసి హెయిర్లు అలా పాడు చేసుకున్నారు. ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు చూడండి ఇప్పటికే ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. అందుకని నేను చెప్పే ఈ టిప్ ఫాలో అవ్వండి, మీ జుట్టు వన్ డేలోనే ఎంత హెయిర్ తగ్గిపోతుందంటే మీరే చూడండి. చక్కగా ఆయిల్ ఆడించుకున్న ఆయిల్ తీసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎంత ఆయిల్ అయితే తీసుకుంటారో అంత తీసుకోవచ్చు. ఎప్పటికప్పుడే పెట్టుకోవాలి, ఎందుకంటే నిలవ ఉండదు. దాన్ని కొంచెం మరిగాక అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి ఆ నూనెలో వేసేసి దింపే ముందు తమలపాకు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ తమలపాకు వేసి వడకొట్టుకుని గోరువెచ్చగా ఉండగా ఆ నూనె పెట్టుకోండి ఫ్రెండ్స్. దీనికి మించిన ఔషధం లేదు. ఆ ఆయిల్ ఈ ఆయిల్ వాడొద్దు అని నేను చెప్పట్లేదు, ఏదో ఒకటి వాడాలి కదా ఫ్రెండ్స్. జుట్టు ఊడిపోయి మొత్తం, ఎందుకంటే ఆడదానికి హెయిరే అందం, ఆ హెయిర్ని పోగొట్టుకోకూడదు కదా. దయచేసి ఈ టిప్పు పనిచేస్తుంది ఫ్రెండ్స్, ఎవరిలాంటి వాళ్ళకైనా పనిచేస్తుంది. అల్లం చాలా ఔషధం కలిగింది. హెయిర్ తలకాయ పోటున్నా ఇలాంటివి ఏమున్నా కూడా చక్కగా డాండ్రఫ్ ఉన్నా అన్నీ అరకడుతుంది. అలాగే తమలపాకు కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, హెయిర్ కూడా బ్లాక్ వస్తుంది. ఈ టిప్ టిప్ నచ్చితే నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ వేరే టిప్ పెడతాను. మీరు లైవ్ చేసి చూపించమంటే చేస్తాను. అసలు మీ నుంచి నాకు కామెంట్స్ వస్తలేదు, అందుకనే నేను ఏం చెప్పలేకపోతున్నాను. నా దగ్గర న్యాచురల్గా పనిచేసే టిప్స్ మా పిల్లలకి అనంగా.